నానే జంగమ.
నూటొక్క ముడుపులయ్యా జంగమ నీళ్ళల్ల కట్టినారే జంగమ.
గోకురుడు మెచ్చలే ఓడన్న గడ్డలే, బలగురుడు మెచ్చలే బలమోడి గడ్డలే.
పలుగురుడు మెత్తలే
పలగురుడు మెచ్చాలే పలమోడి కట్టాలే, పలగురుడు మెచ్చాలే పలమోడి కట్టాలే.
మునగని గుండాలు లేవు, చేయని పూజలు లేవు, మొక్కని దేవులు లేరు.
బిడ్డ
కోటొక్క దేవుళ్ళకు నూటొక్క ముడుపులు.
కోటొక్క దేవుళ్ళకు నూటొక్క ముడుపులు, కోటొక్క దేవుళ్ళకు నూటొక్క ముడుపులు.
ముక్కులు అయితే
గోకురుడు మెచ్చలేదు జంగమ, ఓడన్న గడ్డలేదే జంగమ.
పలగురుడు మెచ్చలేదే జంగమ, ఉరన్న కట్టలేదే జంగమ.
గోకురుడు మెచ్చలే ఓడన్న గడ్డలే, బలగురుడు మెచ్చలే బలమోడి గడ్డలే.
పలగురుడు మెచ్చాలే పలమోడి కట్టాలే, పలగురుడు మెచ్చాలే పలమోడి కట్టాలే.
గీ యమలాడ గుల్లల్లనే జంగమ నేను పూజ కట్టినాను జంగమ.
ఎవరాడ గుళ్ళలోనే జంగమ నేను పూజ కట్టినానే జంగమ.
నువ్వు నా పూజ మెచ్చినావా జంగమ, నా బేటికి నువ్వు
నా బేటికి వచ్చినావా జంగమా?
నా పూజ మెచ్చినావా జంగమ, నా వేటికి వచ్చినావా జంగమ.
నా పూజ మెచ్చినవు, నా వేటికి వచ్చినవు. కొడుకు నోడి గట్టు, బిడ్డ నోడి గట్టు.
కొడుకు నోడి అట్టు బిడ్డ నోడి అట్టు, కొడుకు నోడి అట్టు బిడ్డ నోడి అట్టు.
కాదని నువ్వంటే లేదని నువ్వంటే పాదాల కాడవాడి ప్రాణం తీసుకుంటా.
ప్రాణాల కడవాడి ప్రాణం తీసుకుంటా, ప్రాణాల కడవాడి ప్రాణం తీసుకుంటా.
నీ పాదాల కాడవాడి జంగమ ప్రాణము తీసుకుంటా జంగమ.
బిడ్డ శివ శివ.
పాదాల కాడవాడి జంగమ ప్రాణము తెచ్చుకుంటా జంగమ.
అయ్యయ్య నా బిడ్డ, అయ్య నా బిడ్డ, నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ, అయ్యో నా బిడ్డ, నా బిడ్డ.
నీకు కొడుకులు లేకపోతే బిడ్డమ్మా నా బిడ్డ,
కొడుకులు లేకపోతేనమ్మా నా బిడ్డ.
నా బిడ్డ. కొడుకులు లేకపోతే బిడ్డలు లేకపోతే పాడుపడ్డ గుళ్ళల్ల పూజలు చేస్తున్నావు బిడ్డ. నీ కడుపు లోపల ఒక్కరు కాదు ఇద్దరు కాదు కవల పిల్లల సంతాన బలం ఉన్నది. ఇద్దరు కొడుకులు పుట్టేది ఉన్నది బిడ్డ. బిడ్డ కొడుకులు పుట్టినాక భర్త ప్రాణమమ్మా నా బిడ్డ,
కొడుకులు పుట్టినాక నా బిడ్డ భర్త ప్రాణం వల్ల నా బిడ్డ,
నీ భర్త ప్రాణం వల్ల నా బిడ్డ ప్రాణం పోతదమ్మా కనకవతి.
శివ శివ జంగమయ్యా.
నీ భర్త ప్రాణం వల్ల నా బిడ్డ ప్రాణము పోతదమ్మా కనకవతి.
ఇష్టముంటే ఇద్దరే నా బిడ్డ, కష్టమంతా వెళ్ళిపోతా నా బిడ్డ.
ఇష్టముంటే ఇద్దరే నా బిడ్డ, కష్టమంతా పోతనే నా బిడ్డ.
కొడుకులు పుట్టినాక భర్త ప్రాణం పోతుంది అన్నాడే అమ్మో.
ఏ
ఓ బిడ్డ కనకవాతి, నువ్వు బాధపడ్డందుకు నీకు కొడుకులోనే కడత కాని బిడ్డ, నీకు కొడుకులు పుట్టినాక నీ భర్త ప్రాణం పోతుంది అన్నాడు జంగమయ్య. అగో తండ్రి గండాన కొడుకులు పుడతారన్నాడే అమ్మా.
ఏ
భర్త ప్రాణం పోతుంది అన్న పోలే ఆ తల్లి గుండె వలిగిపోతున్నా. ఆ తల్లి కనకవాతికో
ఆ
అయ్యా ఓ అయ్యా, నాకు కొడుకులు పుట్టినాక నా భర్త ప్రాణం పోతుంది అన్నావు.
బిడ్డ పోతానన్న ప్రాణం పోతదే
నా భర్తకు బదులు కన్నాక నేనస్తా, నా ప్రాణాన్ని పట్టుకపోవయ్యా.
తప్పది.
ఆడదానికి భర్త ఉన్నంతసేపే భార్యకు సుఖం ఉంటది, భార్య ఉన్నంత సేపే ఏ భర్తకైనా సుఖం ఉంటదయ్యా. భర్త లేని ఆడది బండల్ల బండంటారు, మొగడు లేని ఆడది మొద్దుల్ల మొద్దంటారు. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి, భర్త లేని ఆడదానికి లోకముల బదనాములు ఎక్కువ ఉంటాయి అయ్యా.
అంతేసిన గంటం గంతెత్తాగుతానే
నా భర్త ప్రాణం పోయినాక భూమి మీద నేనెట్లుండాలే? నా కొడుకులు పెరిగి పెద్దోళ్ళ అమ్మ బాపేడంటే ఎవరి పేరు చెప్పన్నయ్యా అని బాధపడ్డది కనకవాది.
అమ్మ సాయి
మనసు లోపలేమనుకున్నది, అయ్యా నా భర్త ప్రాణానికి బదులు నా ప్రాణం ఇస్తానంటే నీ ప్రాణం నాకెందుకు? బ్రహ్మ రాసిన రాత తప్పది, భగవంతుడు పెట్టిన పాని తప్పది, పోయేది తండ్రి గండాన పిలగన్లు పుడతారన్నాడు. కాసేపు బాధపడ్డ కనకవాది ఏమనుకున్నది, నేను కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద బట్ట మైల కావాలో అంటారు, కొడుకుల కన్న పేరు నాకు కావాలి అని మనసు లోపల పెట్టుకొని అయ్యా ఓ సంగమయ్యా, గురిగిలాయసు పోసుకొని గుంజకుముడేసుకొని రాలేదు ఎవరు.
బిడ్డ
మానవుడై భూమి మీదకి వచ్చినప్పుడు వెయ్యేళ్ళున్న ఏరు దబ్బది, నూరేళ్ళున్న సావు దబ్బది. తల్లి గర్భవాసం నుండి రాంగధనము తీసుకురాలేదు ఎవరు. వెళ్ళిపోయే నాడు అంటే ఏమి కొంచెమోరు. వెయ్యేళ్ళున్న ఏరు దప్పది, నూరేళ్ళున్న సావు దప్పది. కాడే కన్న తండ్రి కట్టిలే చుట్టాలు, అగ్నే ఆత్మ బాంధువు. కొడుకు పెట్టిన అన్నము కూడు కాకుల పాలు, దాచుకున్న ధనము ధరణి దేవత పాలు, ఆవులు గోవులు పాలొల్ల పాలంటారు. అయ్యా ఓ సంగమయ్యా, ఎన్నడికున్న అక్కడొల్లవి కానీ ఇక్కడొల్లవు కాదు, పోయే ప్రాణం పోక తప్పది. అవి నాకు కొడుకులను ఓడిగట్టు అని దండం పెట్టింది ఆ కనకవాతి.
లోకాల శంకరిని చాలి గుండె తల్లు అంటుంది, గుండెలకు బెల్లం అంటున్నా అయ్యా ఓ సంగమయ్యా. ఆగు ఆడిదానికి కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలని కోరుకుంటది. తుదకు నా భర్త ప్రాణం పోయిన మంచిదే, నా ప్రాణం పోయిన మంచిదే, నేను కొడుకుల బిడ్డల కన్న తల్లిని కావాలంటున్నది ఆ కనకవాతియే.
తప్పదిగా.
నా బిడ్డో నీ రాత ఎంతకున్నదో, బిడ్డో నీ గీత ఎంతకున్నదో నా బిడ్డ. ఆగో ఇప్పటికప్పటికంటారు బిడ్డ, తాడెక్కడోని కన్నా తలదంటోడు ఉంటాడాట, నేను నేనంటే నెత్త పేరైపోతాడాట నా బిడ్డ. గర్వపట్టోడు కంగల కత్తడాట నా బిడ్డ. నువ్వు కొడుకులు అని కోరినవు కాబట్టి రెండు కాళ్ళు దగ్గర పెట్టు బిడ్డ, రెండు చేతులతోటి ఏకా కూర కన్ను మూసి బిడ్డోల నోరు నీ కడుపులో కూడా చక్కదనాల కొడుకులు ఓడి కడతనే నా బిడ్డ కనకవాతియే. లోకాల శంకరుడు ఎడమ సంక కేసిండు ఎద్దు బట్ట ఎండి దోలే, కుడి సంక కేసిండు పైన బట్ట పండు దోలే. ఆగో లోకాల శంకరుడు చూసిన రెండు బాల మాడి పండు పట్టుకున్నాడు. ఐదేళ్ల హస్తం చూపెడుతున్నాడు. కన్న బిడ్డకు ఇద్దరు కొడుకులు ఓడి కడుతున్నాడు ఆ శంకరుడు. నా సపట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డో బిడ్డో? సప్పట్లు కొట్టే కాలం సీతపేట ఊళ్ళో సత్యనాశనం అయిపోయిందిరా నాకన్న కొడుకు.
కొడతలేరు ఈ ఊరోళ్ళు, అంతా చూస్తారు.
నీతి కన్నం లేదు బిడ్డ, పెళ్ళింట నీతి బట్టలు కట్టుకోని నీతి మాటలు చెప్తా అదే ఎవరింటున్నారు. అదే ఇరవై వేల కల టీవీ లోపట ఇంతింత షెడ్డీలు ఇంతింత మిడ్డీలు వేసుకొని డిస్కో డ్యాన్సులు చదువుతారు. అట్లా కాకుండా ఆరు గంటలకు మొదలు పెడితే పదిహేను రాక సీరియల్ లేనాయ. రాజుగారి కూతుర్లు రంగయ్య పదాలు చక్రవాతము నా మొగుడు నాకే సొంతము. ఆగో కోడల కోడల కొడుకు పెన్నమా, ఆగో కోడలు కొడుకు పెన్నం కాకపోతే పరాయోని పెన్నమైందా. మనసు మమత మొగిలి రేకులు ఇస్తారాకులు గిడవట్టి సీరియల్ల కాడ కూర్చొని సపట్లు కొట్టు అంటే కొడుతున్నారు.
కార్తీక దీపం.
ఆగో కార్తీక దీపము
ఆ కార్తీక దీపం అంటే నాకొక్క ముచ్చటానికి వచ్చింది.
ఏంటిదే?
ఏంటిదంటారవా అవలాల కార్తీక దీపం సీరియల్ అంటే ఆరు నెలల కిందట లవ్ జోరుగా నడిచింది కార్తీక దీపం. కార్తీక దీపం సీరియల్ నడవంగా గోదావరి కని ఎల్బీ నగర్ కథ వేణు కథ వేణు వల్ల గిట్లనే మైకులు పెట్టినాం, తయారైదామని అట్లా రూమ్ ఇచ్చిర్రు. ఇక మేము బ్యాగులు పట్టుకుని ఇంట్లో వేణు వల్ల ముసలవ్వ అరవై ఏళ్ళకు డెబ్బై ఏళ్ళకు ఉన్నది. కథలు లేడున్నారు కథలు లేడున్నారు అని కట్టె పట్టుకొని వచ్చింది. అవ్వ మేమే కథలమని మేమన్నా బిడ్డ సెల్లులల్లా యూట్యూబ్లల్లా టీవీలల్లా జోరు కనబడతారు. చెప్ప చెప్ప తయారయ్యి ఒక రెండు గంటలు గట్టిగా కథ చెప్తే చాలు. ఆ ముసలానికి కథ అంటే పానమాట చచ్చిపోయిన ముసలానికి. ఈ ముసలవ్వ మా అవ్వ మేము తయారైతాం తీరా బయటికి పోరాదు అని మేమన్నోలే ఒక కాలు తీసింది గలవంతులు పెట్టింది. టైం ఎంత అవుతుంది బిడ్డ అన్నది. అవ్వ ఏడున్నర అవుతుంది అని పుసుకునన్నా. ఓ కొడుకో ఓ బిడ్డో మీరు ఉన్న రూములా టీవీ ఉన్నది, కాసేపు కార్తీక దీపం సీరియల్ చూసిపోతాం అన్నది. ఆ పాపం మొలొచ్చింది, అటుకెళ్ళ పెడతాంరా అని గట్ల కురిచేసినాం, కుర్చీలో కూర్చున్నది. ఇక కార్తీక దీపం సీరియల్ వాడనే పడ్డది. ఇక కార్తీక దీపం సీరియల్ విలనేవలు మోనితకు దీపం అసలే పడదు.
మోనిత
ఎందుకంటే డాక్టర్ బాబు కోసం గురించి. ఇక దీపవ్వ కూరగాయలు వస్తుంది, మోనిత కార్లకెళ్ళి దిగి కోపం గురికి వస్తుంది. ఈ ముసలిది బాగా చూసింది. ఓ బిడ్డ నిన్ను చంపచి ఇక్కడ చూడే, ఓ పోరి అటు చూడే అంటే టీవీలో దానికి నచ్చదా?
నిన్ను రాదా? ఆహా దీపావళి చంపుతావా అని ఆనాడు ముసలి బీపీ గోలేసుకోలేదట. ఆ కుర్చీ ఇటంటాంది ఇటంటాంది గచ్చ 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 అనుకుతాంది. దీపావళి చంపుతావా అని చేతులు అప్పని తత్త కట్టి ఉండే కట్టె పట్టింది. యాభై వేల టీవీ ఒక్క పెట్టి పెట్టింది. యాభై వేల టీవీ గోయిందా గో.
గోవిందా.
అవ్వలాల అక్కలాల కథలు చప్పట్లు కొట్టు అన్నప్పుడు కొట్టాలి. మీ చప్పట్లే మా కళాకారులకు దుప్పట్లు అన్నారు. ఎవరైతే చప్పట్లు కొడతారో ఎవరైతే కొట్టకుంటుంటారో వచ్చే జన్మ లోపల ఆ ఎవలాడకడ బుచ్చగల్ల పుడతారే ఓ తల్లులారా. ఈ జన్మల్లో ఎవరెప్పుడు చస్తాడో ఎవరికి తెలియదు. వచ్చే జన్మ అంటే ఆ పచ్చలతో దబ్బడి దిబ్బడి తలుస్తాను. ఆ భగవంతుడు ఏదో రూపాన్ని మన ఇంటి ముందడికి వస్తాడట. పెట్టకున్న పెట్టే ఇల్లన్నదు పెట్టన్నాట. ఆ కొంతమంది ఊరన్న కాడ బంగారు తల్లులు పది మంది అన్న ఉంటారు. ఆ పక్కింటి బుచ్చగాడు వచ్చిండంటే రెండు తలుపులు దగ్గర పెట్టుకొని మిఠా మిఠా చూస్తారు. ఆ ఆనాడు దినవంతు కనుక లోకాల శంకరుడు ఆ ఇద్దరు కొడుకుల ఓడిగట్టి అతిగతి చెప్పి ఏకు దమ్ము దూరాము యములవాడ దగ్గర తొవ్వలా ఏ తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న, ఏ తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న, ఉన్నదా అని చెప్పడే రాజన్న. అంబాన కోడ మబ్బులంటివే రాజన్న, నీ లింగాన రూపాయంటివే రాజన్న, ఏకు దమ్ము దూరాము యములవాడ దగ్గర తొవ్వలా ఏ తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న. నందే పోతున్నది దేవుడు పోతున్నాడు. ఏ తెల్లని తెప్పల్ల రోతేలే పోతున్నాడు.
తెల్లని దెబ్బల రోజారే పోతున్నాడు.
ఆగో
ఏ
లోకాల శంకరుడు ఆ ఎండి కొండల్లో లీలమైండు ఓ తల్లులారా.
ఎవరో జంగమయ్య అనుకున్నది కనుక వాది ఇద్దరు కొడుకులు నోడిగట్టిండు, మటమటాన మాయమైండు దేవజంగమయ్యో. కొడుకుల నాడు కట్టుకున్న తల్లి దాసులను ఎంబడి పెట్టుకొని అగో ఏడేడు మేడల్లకచ్చింది. ఏడేడు మేడల్ల భర్తల కళ్ళ చూసింది కనకవాది. ఓనాదా రామిరెడ్డి, భగవంతుడు మెచ్చి ఇద్దరు కొడుకులను ఓడిగట్టిండని చెప్పింది.
తప్పది అలా.
ఇద్దరు కొడుకులు ఓడిగట్టిండని భర్తతోటి చెప్పంగానే చేసుకున్న భర్త ఏమన్నాడు? ఓ బామ కనకవాతి, భగవంతుణ్ణి ఒప్పించి మెప్పించి కొడుకుల సంతానం తెచ్చుకున్నావు, కొడుకుల కాని కోరికలు తీర్చుకో, గొడ్డు నింద దూరం అవుతుందా అని ఏడు ఏడు పద్నాలుగు మంది దాసలను పెట్టిండు ఆ రామిరెడ్డి రాజు. కచేరి కాడికి భర్తల్ని బాయ కన్న తల్లి కనకవాతి లోగిళ్ళ లోపల దేవుడిచ్చిన సంతాన ఫలాలు అగో అండం లోపల పిండాలై మొలకెత్తినాయి. ఓ తల్లులారా, కళ్యాణం వచ్చినాగది, కక్కచ్చినాగది, సూదిని ముళ్ళగడితాగది, పందికొక్కురు పాత్ర పెడితే ఆగదు అంటారు. కన్న తల్లి కనకవాది దేవికి గంటలు గడియలు ఎట్లా గడిచిపోతున్నాయో. అమ్మా ఓ దాసిలారా,
ఏంది ఓ ఏంది
దాసి మదన సుందారి పూల వయ్యారి నేనచ్చి నెలలాయ నెలలో కలగంటి.
రావే వయ్యారి
మదన సుందారి పూల వయ్యారి నేనచ్చి నెలలాయ నెలలో కలగంటి.
రావే వయ్యారి
ఇక మదన సుందారి పూల వయ్యారి ఒకేసి గడియల్ల ఓ తరించాలే రావే వయ్యారి. ఇక మదన సుందారి పూల వయ్యారి రెండేసి గడియల్ల రేవందుకోలే రావే వయ్యారి. మదన సుందారి పూల వయ్యారి మూడేసి గడియల్ల ముత్తాయ పిండం.
రావే వయ్యారి
ఇక మదన సుందారి పూల వయ్యారి నలుగేసి గడియల్ల నవతందులాయే రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నలుగేసి గడియల్ల నవతందులాయే రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి ఐదేసి గడియల్ల ఆయుస్సు పోతే రావే.
మదన సుందారి పూల వయ్యారి ఐదేసి గడియల్ల ఐదుల్ల పోతే రావయ్యారి.
ఓ
మదన సుందారి పూల వయ్యారి నిన్న మొన్నటోలే
బాగానే నాకెక్కువైంది. లేనమ్మా రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నిన్న మొన్న డోలలేనమ్మో రావయ్యారి.
మొత్తం మారిపోయినావు.
మదన సుందారి పూల వయ్యారి నీళ్ళ మెరిసేటి నీడ.
నీడాల చూసి రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నీళ్ళ మెరిసడి నీడల చూసి రావయ్యారి.
దీని డ్రైవర్ అవు ఆయనే దీని డ్రైవర్
మదన సుందారి పూల పొట్ట మీది కొంగు పొందు.
వయ్యారి పొందుంగ రావే. ఇది లేనే లేదు, నాకే బాగున్నది.
మదన సుందారి పూల వయ్యారి పొట్ట వీధి కొంగు
మదన సుందారి పూల వయ్యారి పొట్ట మీది కొంగు పొందుంగ నదిరే రాగవయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి పొట్ట వీధి కొంగు పొందుంగ రావయ్యారి.
ఇగో దీనికి డ్రైవర్ ఆయన పొలగాడు. అబ్బా
మదన సుందారి పూల వయ్యారి పుల్ల గుల్ల మీద
మీద నాకు బుద్ధి ఉంటే రాదవయ్యారి దొరసాని.
మదన సుందారి పూల వయ్యారి పుల్ల పూల వయ్యారి బుద్ధి ఉంటే రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి మైదాకు ముద్దాలు మరి మరి మింగోరాలు వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి మైదాకు ముద్దాలు మరి మారి వెంగే రావయ్యారి.
కక్కు కక్కు అవ్వ బాగా తిన్నది.
దాసి ఆ బాగా నేను ఎరక చీరలు వేసి వచ్చిన లోని
లంజముండా.
అవ్వ దొరసాని మంచిగా దమ్మార తిన్నావు, కత్తి దొక్కినట్టు దొక్కుతాను.
నేనే కాదు కాదు మేము కూర్చున్న దాంట్లో వెనక చీరలు వేసి వచ్చిన వాళ్ళు అని.
అయ్యో మేము అక్కడే కూర్చున్నాం, ఆయన సోపతికి.
దాసి దాసి ఎవరైనా మైదాకు ముద్దలు మింగుతారా అని అట్లున్న వాళ్ళు పుల్లటి మామిడికాయలు పుల్లటి పచ్చాలు తినాలి.
మైదాకు ముద్దలు మింగితే పుట్టబోయే పోరగాళ్ళు ఎర్రగా పుడతారు.
మింగితే మరి మైదాకు ముద్ద
ఓ అవో నేను కడుపులో ఉండంగా మా అవ్వ మైదాకు ముద్దలు తినలేదట.
ఏం తిన్నది మరి?
ఇక కడుపులో ఉండంగా జీడి గింజలు, బొంత పురుగులు, తాటిక డబ్బీలు, శీల అండరు, ఆ బొగ్గు పిల్లలు ఇవన్నీ తిన్నదట. ఆ అందుకే ఇట్లా కర్రెగా పుట్టిందవ్వా. ఏం చేయమంటారు, కలిచింది కానీ కలర్ వేయలేదు అని చెప్పడు. ఏం బాబు విద్య పాత్ర అన్ని తెలుసు కానీ అన్న
మరి ఏమెత్తరా పుట్టింది?
ఆగో దాసి పూలవాది అమ్మవారు చూడు ఆ తల్లి కనకవాది దేనికి ఒకటో గడియ లోపల ఓ గడియలు గనమాయే, రెండు గడియల్ల రేగు వన్ను ఓరింది, మూడు గడియల్ల ముద్దాయ పిండము, నాలుగు గడియల్ల నవసంతులు వాసిని, ఐదు గడియల్ల ఆయుసు పోసింది, ఆరు గడియలు ఏడు గడియలు గుంట తొమ్మిది గడియలు గడుస్తున్నాయి ఆ కనకవాదికి.
బొంబాయి డ్రైవర్ ఈయనే, దీనికి డ్రైవర్ ఆయనే.
అవలాల అక్కలాల ఆలకించేటి తల్లులారా, ఆడవాళ్లకు తొలసూరు కానుపైతే ప్రాణం ఉండే తెలవది, ప్రాణం పోయే తెలవదంటారవ్వా.
మస్తు కష్టం ఉంటది,
అగో కానుపు కష్టము కత్తుల గండం ఆడదానికి.
మస్తు బాధ ఉంటది.
ఆడోళ్ళకో రాత రాసిండు దేవుడు, మొగోళ్ళకో రాత రాసిండు.
ఏం చేద్దాం అది తప్పాలి కదా.
కానుపు కష్టం అంటే కన్న తల్లులకు గండము. గట్ల కత్తి వీరి సాముల జన్మనిచ్చి కంటరు కన్న తల్లులు. ప్రాణం ఉండే తెలియదు, ప్రాణం పోయే తెలియదు. కొండలో నొప్పులు వస్తున్నాయి, దెబ్బలు వలవేలిపోతున్నాయి కనకవాతికి. అవి మిలమిల కాళ్ళ మిగటమాయ గర్భం, చేతులు సన్నమాయ, శివకట్లు వదలాయే, బట్టంత పసుమాయ, బాలంత రూపమాయే. అగో భర్త కట్టిన మాంగళ్యం బారులు తాగుతున్నది ఆ కన్న తల్లికి. ఏడుగురు దాసళ్ళు గిదగిద ఉరికచ్చి ఏడుగురేమో తల్లి దగ్గర ఉన్నారు, ఏడుగురు ఊళ్ళకి వచ్చి మంత్రసాని ఒలకపోయిండ్రు. ఏడు ఏడు మేడల్లో ఏడు పరదలు కట్టంగానే ఎట్లా అపసోపాలు పడుతున్నది ఆ కన్న తల్లి. అమ్మా ఓ దాసిలారా,
ఏంది ఏంది ఏంది?
దాసి అయ్యో రాములో దేవుడో దాసి, నేను అమ్మమ్మ నేను దాళలేనే, అమ్మమ్మ నేను దాళలేనే, ఓయమ్మ నేను దాళలేనమ్మా, అమ్మమ్మ నేను దాళలేనే.
ఓ ఏమనిపిస్తుంది నీదేను నాకు ఇక రావా పిల్లగా, ఇది పట్టుకుందిరా. ఇక రా వా పిల్లగా, ఇక ఇది పట్టుకో. ఇక ఇక ఇది పట్టుకుందిరా. ఇక రా, ఇక రా, దా, ఇక రా.
అమ్మమ్మ నిన్ను దాలలేనే.
నువ్వు రా, ఇక రా.
ఆ రాములో నేనేమి చేతు శివ దేవుడా నేనందువాడు, రాములో నేనేమి చేతు.
అది పట్టుకుందిరా. రా, అది పట్టుకుందిరా.
దేవుడా నేనందు రాముల నేనేమి
పైకి పైకి
ఆ ఎంత రంగుల బిందెమమ్మా, ఎదరము గక్కేనే కొమ్మ, ఎంత రంగుల బిందెమమ్మా.
గుంజి పట్టుకో, మంచిగా పట్టుకో. ఓ దేవుడా, గడుపురా పిల్లగా.
ఎదురమ్ము కెక్కేనే కొమ్మ, ఎదుర కుల బిందెమ్మ.
అడుగు. నువ్వు చూస్తాను, నువ్వు నేను
ఆ నడుములో కలకలకు ఆనే, ఒళ్ళంతా దల్దల్లు వానే, నడుములో కలకలకు ఆనే.
యూట్యూబ్లో యూట్యూబ్లో బాగా చూసిన.
వల్లంతా తల్లు ఆరే, నడుముల గలగల గోవారే.
ఆ ఎంత రంగుల బిందెమమ్మా, ఎదరము గక్కేనే కొమ్మ, ఎంత రంగుల బిందెమమ్మా.
ఎదురమ్ము కెక్కేనే కొమ్మ, ఎంత రంగుల బిందెమమ్మ.
దాసి మొక్కే.
మొక్కుతన్నావా కొమిరేలు దేవుడా కోని వస్తా ఎములాడ రాజన్న దున్నపోతులు కట్టేస్తా.
ఏ చూస్తారు, రోజు చూస్తారు.
కొమిరేలు దేవునికి పట్నం ఎత్తాం, ఎములాడ రాయన్నకు కోయలేని కట్టేద్దాం.
ఆ, ఆ,
తల్లి పిల్లల చల్లగా ఉండేది ఉంటే ఇగో ఈయన తీసుకుపోదాం, ఆ లింగానికి కట్టేసేద్దాం.
ఆ, ఆ,
లేకపోతే ఈయన మేడారం తీసుకుపోయి సంపన్న వాళ్ళ ముంచి గద్దె చుట్టూ కోరదండాలు పెట్టిద్దాం, గద్దెల చుట్టూ మొక్కిద్దాం ఈయనను.
ఆ, ఆ, ఆ.
ఓ పిల్లగా అడుగుదబ్బా మొత్తం తీసింది.
ఓ నీకు.
అయ్యో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.